చెప్తాను సార్. అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు హోటల్స్లో ఆకులే వాడుతున్నారు సార్, ప్లాస్టిక్స్ వాడలేదు సార్. అంటే టిఫిన్ ప్లేట్ల దగ్గర కూడా, బడ్డీల దగ్గర కూడా అరిటాకు వేసి టిఫిన్ పెడుతున్నారు సార్.
అక్కడ కేరళ కదా, తమిళనాడు.
తమిళనాడు సార్. అక్కడ అరిటాకును అలాగే ఆవులకు పెడుతున్నారు sir. So plastic single use plastics బాగా కంట్రోల్లో ఉంది సార్. నంబర్ టూ, అక్కడ మనకి వాళ్ళు చేసిన ఇంకొక మంచి ఇన్నోవేటివ్ ఏంటంటే ఈ ప్లాస్ ప్లాస్టిక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ పూర్తిగా బ్యాన్ చేశారు సార్. అందరూ కూడా క్యాన్లతో మామూలుగా స్టీల్ బా స్టీల్ గ్లాసులో తాగవలసి.
నేను అంటే నేను ఇది అంటే మనం డివేట్ అవుతాం అంటే నేను బేసిక్ మన పర్యావరణానికి సంబంధించి పంచాయతీ స్థాయిలో ఒక మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఇలాంటి సలహాలు సూచనలు ఖచ్చితంగా.
Sure sir, noted sir, noted sir.
Thank you.
Thank you very much sir.
Thank you sir. ఇక్కడ లేడీస్, దాని తర్వాత
సార్ నమస్తే
అక్కడ
చెప్పండి.
ఈమె
సార్ నమస్తే
లేదు,
మాట్లాడిన తర్వాత లాస్ట్ రోలో వాళ్ళు మాట్లాడడానికి, ఆ చివరిన red sari and gold sari వాళ్ళని ముందుకు రమ్మని, వాళ్ళు కూడా మాట్లాడారు.
మీరు ఆ చివరున్నారు కదమ్మా, red sari వాళ్ళు చూడండి, మీరు చెప్పండి.
నమస్తే సార్, నా పేరు ధర్మావతి సార్. నేను grade one panchayat secretary sir. మీ దయ వల్లే నేను గ్రేడ్ వన్లోకి వచ్చాను సార్. మా బ్యాచ్ రెండు వేల ఆరు బ్యాచ్ సార్. రెండు వేల ఆరు నుంచి మేము ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్. మీరు వచ్చిన తర్వాత ఆగస్టులో మేము గ్రేడ్ త్రీ నుంచి టూకి వచ్చాం సార్. ఇప్పుడు రీసెంట్గా గ్రేడ్ వన్ తీసుకుని మేము గ్రేడ్ వన్ పొజిషన్లో ఉన్నాం సార్. మీ దయ వల్ల మేము with in short పీరియడ్లో రెండు ప్రమోషన్లు తీసుకున్నాం సార్.
Congratulations,
ఇంకో ప్రమోషన్ కూడా ఇచ్చారు సార్. మాట మంత్రి అనే మంచి ప్రోగ్రాం పెట్టి మాకు మూడొక అవకాశం ఇచ్చారు సార్. ఈ మైక్ నా దాకా వస్తుందా అని నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను సార్.
మీకు వచ్చింది కదా,
రాత్రి నిద్ర పట్టలేదు సార్, ఏం మాట్లాడాలి సార్తో అని. మీరు నేను చదువుకునే రోజుల్లోనే ఒక హీరోగా మా మనసులో ఉన్న హీరో సార్. కానీ అలాంటి వ్యక్తి మాకు మినిస్టర్ గా వచ్చినందుకు, ఒక పంచాయతీరాజ్ వ్యవస్థని రాజులా పరిపాలించే అధికారి మాకు వచ్చినందుకు
thank you, thank you, thank you.
తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, మా పంచాయతీలో మేజర్ శానిటేషన్ సార్. శానిటేషన్ కి గ్రీన్ అంబాసిడర్స్ కి జీతాలు ఇవ్వలేని పొజిషన్ లో కొన్ని పంచాయతీలు ఉన్నాయి సార్. ఈ చిన్న పంచాయతీలు చూసుకుంటే రెండు వేల పాపులేషన్ ఉన్నదానికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చి ఆ యొక్క జనాభా ప్రాతిపదికన లక్ష యాభై వేలు అలా వస్తున్నాయి సార్. దాంట్లో గ్రీన్ అంబాసిడర్ ని వెయ్యి జనాభాకి ఒకళ్ళు చొప్పున పెట్టమని తెలియజేస్తున్నారు సార్. అలాగే శానిటేషన్
అమ్మ ఒక్క చిన్నదమ్మా, అందరు పంచాయత్ సెక్రటరీ కూడా డిప్యూటీ సీఎం గారి దృష్టిలో ఇది ఉంది. కొన్ని పంచాయతీలకి రిజిస్ట్రేషన్ నుంచి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, కొన్ని పంచాయతీలకి రావట్లా. కొన్ని పంచాయతీలకి మైనింగ్ నుంచి ఎక్కువ వస్తున్నాయి, కొన్ని పంచాయతీలకి రావట్లా. కాబట్టి అన్ని పంచాయతీలకి సమంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది.
సార్
అండ్ డిప్యూటీ సీఎం గారు మీకు ప్రామిస్ చేశారు కదా, రిఫార్మ్స్ అనేవి దీంతో మొదలైనవి, ఆగట్లేదు. సో ఎవ్రీ త్రీ మంత్స్ మీరు కొత్త రిఫార్మ్ చూస్తూనే ఉంటారు. మీరు చెప్పిన ప్రాబ్లం కూడా తొందరలో సాల్వ్ అయిపోతుంది.
సార్ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ పథకంలో వేజ్ పేమెంట్ కింద కూలీలకి రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఇస్తున్నారు సార్.
అది అది కుదరదమ్మా.
అలాగే మన గ్రీన్ అంబాసిడర్స్ కూడా ఇచ్చే ఆరు వందల జీతం దీని ద్వారా ఇవ్వగలిగితే సార్, అన్ని వేల మందికి ఇచ్చేది ఆ రెండు వందలు వాళ్ళ తరపున ఇప్పించగలిగితే సార్ మన పంచాయతీ నుంచి భారం పడకుండా ఉంటుంది సార్.
అంటే అది మనకి అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కదా, వాళ్ళ దగ్గరికి చెప్పాలి. But will find an alternative, will find an alternative. ఆ లాస్ట్ రోజులో ఉన్నారు కదా, లాస్ట్ ఆ చివరి దాకా వెళ్ళండి.
అక్కడ ఇందాక చెయ్యెత్తారు సార్
అక్కడ ఇందాక ఇందాక లెగిస్తారు కదా, బాగా చివరికి వెళ్ళిపోండి, బాగా చివరికి వెళ్ళండి. ఇక్కడ కాదు, బాగా లాస్ట్కి వెళ్ళండి, అక్కడికి ఇటు సైడ్ కాదు, అటు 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 ఆ కార్నర్. అక్కడ ఇందాక లేచి నిలబడ్డారు ఒక వచ్చారా? ఓకే ఓకే, వాళ్ళు ఎవరు చూడండి, చెప్పండి,
సూర్య, అక్కడ వాళ్ళని మాట్లాడమని చెప్పండి. ఇందాక red colour sari and gold colour sari అక్కడ నుంచున్నారు కదా, వాళ్ళు కొంచెం ముందుకు రండి అమ్మా. మాట్లాడండి,
కొంచెం ముందుకు రండి అమ్మా, చెప్పండి.
చెప్పండి అమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు శృతి, గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతూ ఉన్నాను సార్. ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు మంత్రివర్యులు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను సార్. మేము జోన్ త్రీ నుంచి పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాము సార్. మా ఈ జోన్ త్రీ సమస్య అందరికీ ప్రమోషన్లు కని విని ఎరుగని రీతిగా చాలా బల్క్లో ప్రమోషన్స్ వచ్చాయి, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే మా జోన్ వరకు వచ్చేసరికి కనీసం గ్రేడ్ త్రీ నుంచి టూ కూడా వెళ్ళలేని పరిస్థితి సార్. ఒకరి మీద ఒకరు కేసెస్ వేసుకోవటం వల్ల మేమే ఆగిపోతా ఉన్నాము. దయచేసి మీరు మా గురించి ఆలోచించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మా అందరికీ ప్రమోషన్కి మీరు సహకరించాలని కోరుకుంటాం.
ఏంటమ్మా ఎందుకు కేసులు వేసుకున్నారు?
Sir, with your permission sir. Sir మనకి నాలుగు జోన్స్లో వన్ టూ త్రీ ఫోర్లో జోన్ వన్లో జోన్ టూలో జోన్ ఫోర్లో కన్నా జోన్ త్రీ వాళ్ళు బాగా తెలివిగల వాళ్ళు సార్. వాళ్ళు ఏం చేశారంటే సార్, వాళ్ళలో వాళ్ళే కేసులు వేసుకొని హైకోర్టులో స్టే తీసుకొచ్చారు సార్, ఎవరికి ప్రమోషన్ ఇవ్వద్దని చెప్పేసి. ఇప్పుడు తీసుకొచ్చి మనల్ని సెటిల్ చేయమన్నారు sir. Sir with your permission already.